శ్రీ సాయి సచ్చరిత్ర 28వ అధ్యాయం. ఇందులో 3 పిచ్చుకల అంటే దూరంలో ఉన్న భక్తులను షిరిడీకి లాగిన బాబా కరుణ గురించి చెప్పబడింది. రచయిత ముందుగా బాబా మహిమను వర్ణిస్తారు. బాబా అనాదిగా ఉన్న పరమాత్మ స్వరూపుడు. చిన్న చీమల నుంచి సమస్త జంతువుల వరకు ఆయనలోనే ఉన్నారు. ఆయన వేదజ్ఞానం, ఆత్మసాక్షాత్కారంలో ప్రావీణ్యం కలవాడు. సాధారణ తల్లిదండ్రులు జనన మరణ చక్రంలో పడతారు, కాని సద్గురు మాత్రం శిష్యులను ఆ బంధనాల నుండి దాటిస్తారు. బాబా ఎన్నోసార్లు ఇలా అన్నారు, నా మనిషి ఎంత దూరములో ఉన్నా నేను పిచ్చుక కాళ్లకు దారము కట్టినట్టుగా షిరిడీకి లాగుతాను. ఇలాంటివి 3 పిచ్చుకల కథలు ఈ అధ్యాయంలో వివరించబడుతున్నాయి. లక్ష్మీచంద్ కథ. మొదటి అనుభవాలు. లక్ష్మీచంద్ మొదట రైలులో, తర్వాత బాంబేలోని వెంకటేశ్వర ఆలయంలో మరియు రాబీ బ్రదర్స్ కంపెనీలో గుమాస్తాగా పనిచేస్తూ బాబా లీలను విన్నాడు. 1910లో ఆయనకు బాబా సత్సంగం లభించింది. ఒకసారి సేపాంలో క్రిస్మస్ సందర్భంగా ఒక ముసలివానిని చూశాడు. చుట్టూ భక్తుల గుంపు ఉంది. తర్వాత దాసుగాను కీర్తనలో బాబా ఫోటో చూశాడు. ఆ ఫోటోలోని రూపం తాను సేపాంలో చూసిన ముసలివాడి ముఖలక్షణాలతో పూర్తిగా సరిపోయింది. దీనివలన బాబా పట్ల అతనికి బలమైన ఆకర్షణ కలిగింది. షిరిడీ యాత్ర. ఆ రాత్రే స్నేహితుడు శంకర్రావు వచ్చి, రేపు షిరిడీకి వెళ్దాం అన్నాడు. లక్ష్మీచంద్ ఆనందంతో అంగీకరించాడు. అవసరమైన ఖర్చుకు తండ్రి వద్ద నుండి 15 రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. రైలులో వారు భజనలు చేస్తూ వచ్చారు. ప్రయాణికులు కూడా షిరిడీలో ఉన్న సాయిబాబా యోగి మహిమలను చెప్పడం విన్నారు. జామపండు సంఘటన. కోప్రగాం చేరగానే బాబాకు జామపండు కొనాలని లక్ష్మీచంద్ అనుకున్నాడు. కాని ప్రకృతి దృశ్యాల్లో మునిగి ఆ ఆలోచన మరిచిపోయాడు. షిరిడీ సమీపంలో ఒక ముసలివాడు తలమీద జామపండ్ల గంప మోస్తూ గుర్రపు బండ్ల వెనక పరుగెత్తుకుంటూ వచ్చాడు. లక్ష్మీచంద్ ఒక్క పండు మాత్రమే కొనుగోలు చేశాడు. ఆ ముసలివాడు ఆ పండును కూడా బాబా పేరుతో సమర్పించాలని కోరాడు. అప్పుడు అతనికి సేపాంలో చూసిన ముసలివాడే ఈవాడని అనిపించింది. షిరిడీలో బాబా దర్శనం. షిరిడీ చేరి మసీదు వద్ద బాబాను చూశాడు. బాబా వెంటనే చెప్పాడు, దారిలో భజన చేశావు, ఇతరులను అడుగుతూ వచ్చావు. నీ సేపాం నిజమైందా కాదా అనుమానం ఉన్నది కదా? 15 రూపాయలు అప్పు తీసుకుని రావలసిన అవసరం ఏంటి? నీ మనసులోని కోరిక తీరలేదా? ఈ మాటలు విని లక్ష్మీచంద్ ఆశ్చర్యపోయాడు. బాబా తన రహస్యాలన్నీ తెలిసినవారని గ్రహించాడు. సాంజా బాబాదయ. మధ్యాహ్నం భోజన సమయంలో అతనికి ఒక భక్తుడు సాంజా ప్రసాదం ఇచ్చాడు. మరుసటి రోజు అతడు సాంజా పొందలేక నిరుత్సాహపడ్డాడు. మూడవ రోజు హారతి సమయంలో బాబా చెప్పాడు, నువ్వు ఆకలితో ఉన్నావు, కావలసినంత సాంజా తిను, నీ వీపు నొప్పికి మందు వేసుకో. బాబా తన మనసులో ఉన్నదే అన్నాడని లక్ష్మీచంద్ మళ్లీ ఆశ్చర్యపోయాడు. దృష్టిదోషం. ఒకసారి బాబా అనారోగ్యంగా ఉన్నట్టు కనిపించాడు.
ఎవరో దృష్టిదోషం వేశారు అని లక్ష్మీచంద్ అనుకున్నాడు. మరుసటి రోజు బాబా స్వయంగా అన్నాడు, ఎవరో దృష్టిదోషం వలననే నాకు బాధ కలిగింది. దీనివలన లక్ష్మీచంద్ బాబా మనసు తెలుసుకునే మహిమను గ్రహించాడు. చివరగా అతను బాబా పాదాల వద్ద పడి తన జీవితమంతా భజనలో గడపాలని ప్రార్థించాడు. బుర్హాన్పూర్ మహిళా కథ. బుర్హాన్పూర్లో ఒక మహిళ సాయిబాబా సేపాం చూసింది. బాబా ఆమెకు నాకు ఖిచిడీ కావాలి అని అన్నాడు. ఆమె తన భర్తతో కలిసి షిరిడీకి వచ్చింది. 14 రోజులు ప్రయత్నించినా ఖిచిడీ సమర్పించే అవకాశం రాలేదు. 15వ రోజు ఆమె 12 గంటలకు మసీదుకు వెళ్లి తెరవేసి ఉన్నప్పటికీ బలవంతంగా లోపలికి ప్రవేశించి ఖిచిడీ సమర్పించింది. బాబా ఆనందంగా దాన్ని తినడం మొదలుపెట్టాడు. ఈ సంఘటనతో అందరూ ఆశ్చర్యపోయారు. దీని ద్వారా బాబా భక్తుల యాతుర్తి కోరికను తప్పక తీర్చుతాడని రుజువైంది. మేఘశ్యాముడు కథ. మేఘశ్యాముడు మేఘ విరంగాంవాసి, చదువురాని అమాయకుడు, శివభక్తుడు. ఎల్లప్పుడూ ఓం నమశివాయ జపించేవాడు. యజమాని హరివినాయక సాటేగారి వంటవాడు. సాటేగారు అతన్ని బాబా వద్దకు పంపారు. మొదటి దర్శనం నిరాకరణ. షిరిడీ చేరి మసీదులో బాబాను చూడగానే బాబా కోపంగా అన్నాడు, నువ్వు బ్రాహ్మణుడివి, నేను ముసల్మానిని. నీ కులం చెడిపోతుంది, వెళ్ళిపో. మేఘుడు వణికిపోయాడు. కాని తన రహస్య ఆలోచనలు బాబాకు తెలిసినట్టు అనిపించి ఆశ్చర్యపడ్డాడు. తిరిగి ఆహ్వానం. కొంతకాలం తరయంబక్ వద్ద గడిపిన తరువాత తిరిగి షిరిడీకి వచ్చాడు. ఈసారి బాబా అంగీకరించాడు. బాబా అతనికి ఎటువంటి ప్రత్యక్ష ఉపదేశం చేయక అతని మనసులోనే మార్పులు కలిగించాడు. గంగా స్నానం, అభిషేకం. ఒక మకర సంక్రాంతి రోజు మేఘుడు బాబాకు చందనం పూసి గంగాజలంతో అభిషేకం చేయాలని పట్టుబడ్డాడు. బాబా నిరాకరించినా అతని యాతుర్తి చూసి చివరికి సమ్మతించాడు. 8 మైళ్ల దూరం నడచి గోదావరి నుండి నీళ్లు తెచ్చి బాబా తలపై పోశాడు. నీళ్లు కేవలం తలమీదే తడవాలని బాబా అన్నా అతను ఆనందంలో బాబా శరీరమంతా పోశాడు. వింతగా నీళ్లు తలమీద మాత్రమే ఉండి శరీరం ఎండగా ఉంది. దీని ద్వారా బాబా తన అలౌకిక శక్తి చూపించాడు. త్రిశూలం మరియు లింగం. ఒకరోజు మేఘుడు ధ్యానంలో బాబా దర్శనం పొందాడు. బాబా అన్నాడు, త్రిశూలాన్ని వారించు. మరుసటి రోజు రామదాసి అనే భక్తుడు వచ్చి బాబాకు లింగం ఇచ్చాడు. బాబా మేఘునికి చెప్పాడు, శంకరుడు వచ్చాడు, దీన్ని జాగ్రత్తగా పూజించు. దీని ద్వారా బాబా శివస్వరూపుడనే విశ్వాసాన్ని మేఘునిలో బలపరిచాడు. మేఘశ్యాముని మరణం. మేఘుడు చాలా సంవత్సరాలు బాబా సేవ చేశాడు. పూజలు, హారతులు చేశాడు. 1912లో మరణించాడు. బాబా స్వయంగా అతని దేహం మీద చేతులు వేసి అన్నాడు, ఇతడు నా నిజమైన భక్తుడు. బాబా తన ఖర్చుతోనే మేఘునికి మరణ భోజనం విధి నిర్వహించమని ఆజ్ఞాపించాడు. ప్రధాన పాఠాలు ఈ అధ్యాయం నుంచి. సద్గురు తన భక్తులను ఎక్కడ ఉన్నా షిరిడీకి లాగుతాడు. భక్తిలో ఆత్మీయ కోరికలు తప్పక నెరవేరతాయి. బాబా తన భక్తులను వారి మనసులోనే మారుస్తాడు. నిజమైన భక్తుడు మరణించినప్పుడు కూడా బాబా సాక్షాత్కారంగా అంగీకరిస్తాడు. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.